Hi friends, welcome to Anjali happy. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఏంది ఫ్రిడ్జ్ చూపిస్తున్నా అని అనుకుంటున్నారా? ఏం లేదు, నా ఇంట్లో ఫ్రిడ్జ్లో టూ చాక్లెట్స్ ఉన్నాయి. నందుకి నాకు చాలా చాక్లెట్స్ ఉన్నాయి. అయితే నందుకి నాకు టూ చాక్లెట్స్ పెట్టాడు, తినేసి ఉంచేసాము. ఇప్పుడు నా చాక్లెట్ తీసేసుకుంటున్నాను. నాది లైట్ బ్లూ. చూడండి, మా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంటుంది లుక్. ఎగ్స్ మా డాడీ ఎప్పుడు ఎగ్స్ పెట్టి ఉంటాడు, పిల్లలకి బలం ఉండాలని. అయితే టూ ఎయిట్ టూ చాక్లెట్స్ ఉన్నాయి. నాకు లైట్ బ్లూ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అయితే ఒక లైట్ బ్లూ తీసేసుకుందాం. లైట్ బ్లూ తీసేసుకొని ఇక్కడ పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత తర్వాత ఓపెన్ చేద్దాం. మీరు కూడా నాతో పాటు ఓపెన్ చేస్తారా? ఓపెన్ చేయండి. ఈ వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ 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 కాదు, బాయ్ కాదు, మర్చిపోయి బాయ్ బాయ్ అన్న. ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేసేద్దాం. చాలా బాగుంటుంది చాక్లెట్స్. కాకపోతే తిని తిని బోరు కొట్టి మీకు చూపిద్దామని తీసేసాను. డాడీ కవర్లో కవర్లో ఏమేం చేస్తాడంటే గుడ్లు, ఇప్పుడు చూపించగా గుడ్లు ఇది తెస్తాడు. చాలా బాగుండేది ఇది. ఈ కవర్ కాస్ట్ సిక్స్ రూపీస్ అంట, ఫైవ్ రూపీసేగా అంటే సరే ఇచ్చేసి అన్నాడు డాడీ. తీసేసుకుని తినేద్దాం. నేను ఏం చెప్తా, చాక్లెట్ అయిపోయే వరకు మీతో మాట్లాడాలా లేకుంటే ఇట్లా తినేసి ఆపేసేయాలా? కమెంట్ చేసేయండి. నేనైతే మీతో పాటు షేర్ చేసుకొని తినాలని అనిపిస్తుంది, తినేస్తున్నాం. తిందాం. అమ్మే అమ్మే, ఇక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది కదా, ఉంది ఏదో ఉన్నా. కాస్ట్ చాలా బాగుంది. చూ కలర్ కూడా చాలా బాగుంది. తిన్నా, లోపల కోకోనట్ ఫ్లేవర్ ఉంది, చాలా బాగుంది. కోకోనట్ ఫ్లేవర్ ఉంది ఉంది కానీ చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకు ఇట్లా చూపిస్తాను అనుకుంటున్నాను, కొంతమంది కొంచెం నేను చూపిస్తాను, నాకైతే మొత్తం తినేవే చూపిస్తాను, మనశ్శాంతి ఉంటుంది. అందుకే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఆఖరి పీస్ అయిపోతుంది నెక్స్ట్ దాంట్లో. సో ఏమి చూడండి చాక్లెట్. అవును, నాకు డౌట్, మీరు కూడా తింటున్నారు నాతో పాటు. ఇది ఆఖరి పీస్. బాయ్. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.